హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది రైతులు అయితే మన రైతు భరోసా గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో కాంగ్రెస్ గవర్నమెంట్ మనకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు అయితే మనకు రైతు భరోసా డబ్బులు అయితే ఎవరికి ఇంకా వేయలేదు. సో ఇప్పుడు ఫస్ట్ టైం మనకు రైతు భరోసా గురించి మంచి అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో ఇంతకీ ఆ good news ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్ ఇన్ఫర్మేషన్స్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్, పెన్షన్కి రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that notification అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి టెన్ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా అండి. సో అందుట్లోనే భాగంగా ఇప్పటివరకే మనకు రాష్ట్రంలోని రైతులకి కానివ్వండి, మహిళలకి కానివ్వండి, యువతకి కానివ్వండి, చాలా విధాలుగా అయితే పథకాలు వాళ్ళకి సంబంధించి కొన్ని పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. సో ఒక్కొక్కటిగా వాళ్ళు ఇచ్చిన హామీలను బట్టి అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా. సో రీసెంట్గానే రైతులకు సంబంధించి మనకు రుణమాఫీ చేయడం జరిగింది అండ్ జాబ్స్ కూడా ఇవ్వడం జరిగింది యువతకైతే. అండ్ నెక్స్ట్ మహిళలకు చూసుకున్నట్లయితే ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, లేకపోతే మనకు గ్యాస్ సిలిండర్ స్కీమ్ కానివ్వండి, ఇవన్నీ అయితే అమలు చేసిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. సో ఇప్పుడు ఏంటంటే మనకు రైతులకు సంబంధించి రెండు గుడ్ న్యూస్లను అయితే ఇవ్వడం జరిగింది. అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే సన్న వడ్లకైతే మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బోనస్ అయితే ఇస్తామని చెప్పారు కదండి. క్వింటాకు మనకు ఫైవ్ హండ్రెడ్ బోనస్ ఇస్తామని చెప్పారు. సో వచ్చే ఐదేళ్ళు మనకు ప్రతి ఏటా ఖరీఫ్ యాసంగి సీజన్లో ఏవైతే సన్న వడ్లు ఉంటాయో సో ప్రతి దానికి మనకు క్వింటాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఇదొకింత రైతులకైతే మంచి good news అనే అనుకోవాలి. అండ్ మనకు Rythu Bharosa Update చూసుకున్నట్లయితే మనకు సంక్రాంతి తర్వాత అంటే జనవరి తర్వాత మనకు ఈ రైతు భరోసా అయితే అమలు కానుందండి. ఇదైతే మంచి good news అనే అనుకోవాలి. సో చాలామంది అయితే రైతు భరోసా కోసం వెయిట్ చేస్తున్నారు కదా. సో ఎకరాకు ఫిఫ్టీన్ థౌజండ్ అని చెప్పారు. సో మొదటి విడతగా మనకు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇస్తారు. అండ్ మనము సన్నవడ్లది బోనస్ చూసుకుంటే దాదాపు ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుందండి. సో ఈ ఫిఫ్టీన్ థౌజండ్ ఇంకా రైతు భరోసా యొక్క డబ్బులు కలుపుకుంటే టోటల్గా మనకు twenty two thousand five hundred అయితే వస్తుందండి. సో ఇది మనకు జనవరి తర్వాత అయితే అమల్లోకి రానుంది. సో టోటల్గా మనకు twenty two thousand five hundred వరకు అయితే పెట్టుబడి సాయం అందనుందండి. సో ఇది మనకు మొత్తంగా అయితే మనకు ప్రతి ఒక్కరికి అయితే అమలు చేస్తారు. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో ప్రతి ఒక్కరికి అయితే ఈ అమౌంట్ అయితే పడుతుందండి. కాకపోతే మనకు సంక్రాంతి తర్వాత ఈ రైతు భరోసా అమల్లోకి రానుంది కాబట్టి సో ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో మీవి అవన్నీ ప్రాపర్గా అయితే పెట్టుకుంటే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. So this is a information, hope you understand. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Subscribe. Bye.